నమస్కారం. భారత ప్రభుత్వం union minister union finance minister Nirmala Sitharaman గారు ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ప్రవేశం పెట్టే ముందు అనేక ఆశాజనకమైన అంశాలు వెల్లడిస్తారేమని ప్రజలు ఆశపడ్డారు. అందులో ప్రధానంగా ప్రజలు అందులో తమను తాము చూసుకోవడానికి ఉత్సాహపడ్డారు. కానీ చివరికి ఆశల పల్లకీలో ప్రజలు ఎక్కడున్నారంటే ఆశల పల్లకీలోనే ప్రజలు ఉంచారు. ప్రాధాన్యత అంశాల కేటాయింపుల్లో చాలా అన్యాయం జరిగింది. కానీ ఎన్నికల బడ్జెట్గా దీన్ని పేర్కొనవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా కర్ణాటకలో ఈ సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. ఐదు వేల కోట్ల రూపాయలు కర్ణాటక రాష్ట్రంలో పెట్టుబడుల కోసం, మౌలిక వసతుల కోసం పెట్టుబడి పెడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. గతంలో కూడా మనం చూసాం, ఉత్తరప్రదేశ్ ఎన్నికలు వచ్చినప్పుడు అక్కడ సుమారు లక్ష కోట్ల రకరకాల పథకాలు ప్రకటించారు. అట్లానే ఇప్పుడు బడ్జెట్లోనే డైరెక్ట్గా ఎన్నికలు ఉన్న రాష్ట్రం, పెద్ద రాష్ట్రం, బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రం కర్ణాటకలో ఐదు వేల కోట్ల రూపాయలు అప్పలంగా ఇచ్చేస్తాం, ఈ సంవత్సరం ఖర్చు పెడతాం అంటున్నారు. ఇది ఈ సంవత్సరం ఖర్చు పెడతారా లేదో తెలియదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత బోడమల్లయ్యలు ఓడమల్లయ్యలు మనం విన్నాం, చూస్తున్నాం. కనుక ఇట్లా చూస్తే ఆశల పల్లకిలో ప్రజలు ఉన్నప్పుడు మరి ఆ పల్లకిలోకి ఎవరు ఎక్కుతున్నారు? ప్రజల, కార్పొరేట్ల కార్పొరేట్ల లేకుంటే అనునాయుల? నేను పేర్లు చెప్పను కానీ అంబానీలు, అదానీలు అని చెప్తున్నారు కదా, వాళ్ళ వాళ్ళు ఎక్కుతున్నారు. సంపద కేంద్రీకృతం అయితే ఏం జరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. సంపద కొన్ని చేతుల మధ్యనే ఉంటే ఆర్థిక అసమానతలు పెరిగితే ఏమవుతుందో, ద్రవ్యోల్బణం ఏమిటి, పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యమైంది, కొన్ని దేశాలు పూర్తిగా కునారిల్లిపోవడం ఏంటి చూసాం, మనం చూస్తున్నాం కూడా. ఆహార కొరత ఏర్పడ్డది కొన్ని దేశాలు, కొన్ని దేశాలు వనాల కొరత ఏర్పడ్డది, కొన్ని దేశాలు అప్పుల పాలైపోయినాయి. ఇట్లా చూసుకుంటే మన దేశం ఇప్పటికి కూడా సగర్వంగా నిలుస్తుందంటే మన భారతదేశ ప్రజల ఆర్థిక క్రమశిక్షణ. దీన్ని వమ్ము చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతిసారి ఆశల పల్లకిలో ప్రజలను ఉంచుతున్నది. చివరికి ఆ పల్లకి ఎక్కుదామని ఆశ పడ్డ ప్రతిసారి కూడా భంగ భంగమై ఆ పల్లకిని మోయాల్సిన పరిస్థితే మనకు ప్రజలకు వస్తుంది. పల్లకిని మోయడం అంటే అధిక పన్నుల భారంతో పన్నులన్నీ మనమే కడతాం ట్యాక్స్ పేయర్స్గా, కానీ దాని లాభాలు కొందరికి పోతాయి. ఆ లాభాలు పొందేవాడేమో పన్ను ఎగబెడుతుంటాడు, ఎవరైతే పల్లకి మోస్తుంటారో మోయడం వీళ్ళంతే, దాంతోపాటు పన్ను కట్టడం మనం అంతే అవుతుంది. కనుక ట్యాక్స్ పేయర్స్ మేలుకొని ఈ బడ్జెట్లోని రహస్యాలను తెలుసుకోవాలి. ముఖ్యంగా బడ్జెట్ అంటే ఏమిటి, ఈ బడ్జెట్లో లోటుపాట్లు ఏమిటి, ఇవన్నిటి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పెద్దగా మనకు ఈ మనం మన ఇంట్లో మన కుటుంబానికి పదివేల ఆదాయం వస్తే దాన్ని ఎట్లా ఖర్చు పెడతామో చెప్పేదే బడ్జెట్.
కానీ కేంద్రం అనే యూనియన్ గవర్నమెంట్ అనేది సుమారు నలభై ఐదు వేల నలభై ఐదు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో సుమారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పే చేస్తారు మళ్ళీ ఈసారి. కనుక అప్పులో కుప్పలుగా మారుతున్న ఈ యూనియన్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్లు కానీ రేపు ప్రజలకు చెప్పబోయేది ఏమిటి? ప్రజల్ని ఇట్లాగే పల్లకి మోసే బోయిలాగా చూస్తారా? ట్యాక్స్ పేయర్స్ను కూడా వాళ్ళ ఇష్టానుసారం కాకుండా ట్యాక్స్ పేయర్స్ డబ్బంతా తీసుకొని ఎన్నికల కోసం లేకుంటే వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇష్టమైనట్టుగా వాళ్ళ ప్రజలు ఖర్చు పెడతారా అనేది తేల్చాల్సిన అవసరం ఉన్నది. అందుకనే ఓటు మనది, మన గౌరవం మనది, మన వేటు వేయాల్సింది కూడా మనమే. ఏ ప్రభుత్వమైనా సరే ప్రజలకు అనుకూలంగా లేకపోతే తప్పనిసరి వాటిని దించాల్సిన బాధ్యత కూడా ఓటర్లుగా మన మీద ఉన్నది. అందుకని ఈ బడ్జెట్ గందరగోళంలో, బడ్జెట్ జిలేబీ చక్కర్లో వాస్తవాలను తెలుసుకోవడానికి వీలుగా ఆర్థిక నిపుణులు వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు బడ్జెట్లో ఉన్న లోటుపాట్లు, బడ్జెట్ను సామాన్య ప్రజలకు తెలిపేలా చాలా సామాన్య పరిభాషలో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని భావిస్తూ, అందుకని ఆరేడు అంశాలుగా దీన్ని విడదీసి ఇవాళ బడ్జెట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఖచ్చితంగా దానిలో కొన్ని మంచి చెడు, బడ్జెట్లో ఉన్న మంచిని చెడును మాట్లాడుకుందాం. అధ్వానమైన బడ్జెట్ కాదు ఇది, అతి సుందరమైన అతి మంచి బడ్జెట్ కాదు. ఈ బడ్జెట్ వల్ల రేపు ప్రజల జీవితాలు ఏమైనా మార్పు వస్తుందా? ప్రజల జీవితాలు ముఖ్యంగా విద్య, వైద్యము, వ్యవసాయము, లాభసాటి వ్యవసాయం, పరిశ్రమలలో మార్పు వస్తుందా అని ఆశిద్దాం. నమస్కారం.